నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు ప్రముఖ microblading ఎక్స్పర్ట్ శ్రీలేఖ గాడిపల్లి గారు ఉన్నారు. హలో శ్రీలేఖ గారు, ఎలా ఉన్నారు?
హాయ్. I'm fine.
మీరు ఒక్కళ్ళే బాగుంటే సరిపోదండి, మీ చుట్టూ ఉన్న వాళ్ళని కూడా ఎలా అయినా కానీ రిపేర్స్ చేస్తూ ఉన్నారు కదా మీరు.
<laughs> డెఫినెట్‌గా.
బట్ మిమ్మల్ని చూస్తే మీ దగ్గరకు వస్తున్నట్టున్నారు, మీ appearance, me way of dressing, me face cuts.
<chuckles> <chuckles> అలా ఏం లేదండి. యాక్చువల్‌గా ఏంటంటే ఇప్పుడు సొసైటీలో బ్యూటీ కాన్షియస్‌నెస్ అనేది బాగా పెరిగిపోయింది. సో, ఇప్పుడు ఒకప్పుడు పట్టించుకున్నా, పట్టించుకోకపోయినా ఇంత టెక్నాలజీ అనేది అందుబాటులో లేకపోయేది. అది ఓన్లీ ఒక సెలబ్రిటీ లెవెల్ వరకే ఉండేది. కాకపోతే ఇప్పుడేంటంటే it's reachable to everybody. So, అందరూ ప్రతి ఒక్కళ్ళు అందంగా ఉండాలి అనుకోవడం వాళ్ళ కామన్ రైట్ అనమాట అది. సో, ఆ ఇంట్రెస్ట్ కూడా ఏంటంటే సొసైటీలో పెరిగిపోయింది. ఇంతకుముందు లైక్ ఫారిన్ కంట్రీస్‌లో మనం ముఖ్యంగా రోమ్‌లో చూసేవాళ్ళం. ఎలా అంటే లేడీస్ ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా లిప్‌స్టిక్ లేకుండా ఈవెన్ వాళ్ళు మార్కెట్‌కి వెజిటబుల్ పర్చేసింగ్ కూడా వెళ్ళేవాళ్ళు కాదు. సో, ఆ ట్రెండ్ అనేది ఇప్పుడు ఇండియాలో కూడా వచ్చేసింది. ఆ బ్యూటీ కాన్షియస్‌నెస్ అనేది బాగా పెరిగిపోయింది. సో, ఏంటంటే కాకపోతే ఇప్పుడు మనకి అంత మనం ఇప్పుడేంటంటే కొంచెం అదర్ కంట్రీస్‌తో కంపేర్ చేస్తే we are more responsible towards kids, families. ఆ అటాచ్‌మెంట్స్ అనేవి వేరే ఉంటాయి. సో, మనకు ఆ టైంలో మనకి కూర్చొని అంటే పర్సనల్‌గా మేకప్ చేసుకొని మంచిగా రెడీ అయ్యే టైం అనేది మనకి చాలా తక్కువుంటుంది. సో, అలా చాలామంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. కొంతమంది టైం ఉన్నా యుటిలైజ్ చేసుకోలేరు. సో, అలాంటి వాళ్ళ కోసం ఇదొక వన్ స్టాప్ సొల్యూషన్ లాగా ఈ కాస్మెటాలజీ అనేది కానీ, డెర్మటాలజీ అనేది కానీ, ఏదైనా కానివ్వండి. సో, ఈ అడ్వాన్స్డ్ టెక్నిక్స్ అన్నీ కూడా వాళ్ళకొక వన్ స్టాప్ సొల్యూషన్ లాగా. ఒకసారి వచ్చి చేయించుకుని వెళ్ళిపోయిన తర్వాత so, again they need not to put any touch ups or anything అనమాట. ఏం అవసరం ఉండదు ఇంక వాళ్ళకి చేసుకోవడానికి. లైక్ ఇప్పుడు మనం ఎగ్జాంపుల్ ఇప్పుడు హెయిర్ తీసుకోండి. <smacks lips> ఎప్పుడు మనం అన్‌కోంబ్డ్ హెయిర్ కానీ ఏదన్నా ఉంటే మనకి ఎంత అంటే లైక్ అన్‌టైడీగా అనిపిస్తుంది కదా మనకి డైలీ.
అవును.
సో, అదే మనం ఇప్పుడు పర్మనెంట్ స్ట్రెయిటనింగ్స్ కానియండి, బోటాక్స్ కానివ్వండి, లేకపోతే కెరాటిన్స్ కానివ్వండి, చాలా టెక్నిక్స్ ఉన్నాయి ఇప్పుడు. అవన్నీ చేయించుకున్న తర్వాత మనకసలు దువ్వుకునే పని కూడా అవసరం లేకుండా అయిపోయింది.
కానీ చాలా మందికి ఏంటంటే భయం ఎలా ఉంటుందంటే, మేబీ హెయిర్ వైజ్గా చూసుకున్నా, ఏదైనా స్కిన్ వైజ్గా చూసుకున్నా ఒక చిన్న ఫియర్ అనేది ఉంటుంది.
ఎగ్జాక్ట్‌లీ.
సో ఎన్నో procedures చేస్తున్నారు కాబట్టి సో మీకు ఇలాంటి వాటి గురించి మంచి గ్రిప్ ఉంటుంది.
So yeah! ఎగ్జాక్ట్‌లీ.
ఓకే, సో మనం టాపిక్లోకి వెళ్తే లాస్ట్ మనం ఎపిసోడ్స్లో మొత్తం అంతా microblading గురించి మాట్లాడుకున్నాం. అయితే ఏంటంటే చాలామంది కొన్ని డౌట్స్ అడుగుతున్నారు, microblading అనేది ఎవరు చేయించుకోవచ్చు?
Yes.
కొంతమంది ఏంటంటే microblading వచ్చేసరికి డయాబెటిక్ పేషెంట్స్ చేయించుకోకూడదు, లేకపోతే ఇంకేదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు చేయించుకోకూడదు అని చెప్పేసి చెప్తున్నారు. ఎస్పెషల్లీ డయాబెటిక్ పేషెంట్స్ వచ్చేసరికి అసలు microblading జోలికి వెళ్ళకూడదు అంటున్నారు. కానీ ఈ రోజుల్లో 20sలో కూడా డయాబెటిక్ వచ్చేసి ఉంటుంది. బట్ ఎలాగా?
డయాబెటిస్ అనేది ఇప్పుడు యాక్చువల్‌గా దాదాపు ఎలా అంటే 100లో 60 మందికి డయాబెటీస్ ఉంటుంది. ఇంకెక్కువే ఉండొచ్చు.
Yes. Yes. Yes.
So, ఏంటంటే ఇప్పుడు వాళ్ళు ఏ ప్రొసీజర్స్ చేసుకోకుండా, ఏమి బ్యూటీ కాన్షియస్‌నెస్ లేకుండా అయితే ఉండలేరు కాబట్టి, సో, నేననేదేంటంటే డయాబెటిక్ పేషెంట్స్‌కి ఓకే. ఇన్ఫెక్షన్ కాజ్ అనేది ఎక్కువుంటుంది కాబట్టి, వాళ్ళకేంటంటే రైట్ డెప్త్‌లో నీడ్లింగ్ అనేది చేస్తే వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్ రాదని నేను చెప్తాను. ఎందుకంటే because నా దగ్గరకొచ్చే వాళ్ళు మాక్సిమం డయాబెటిక్ పేషెంట్సే ఉంటారు. సో, ఇప్పటివరకి అయితే లైక్ వాళ్ళెప్పుడు కూడా ఏమి ఆఫ్టర్ ప్రాసెస్ వాళ్ళేం కంప్లెయింట్ చేయలేదు. అంటే లైక్ మనం చేసే మన దగ్గరున్న ఎక్స్‌పర్‌టైజ్‌ని వాళ్ళ మీద ప్రాపర్‌గా యుటిలైజ్ చేస్తే, మనం చేసే ప్రాసెస్ కేర్‌ఫుల్‌గా అంటే వాళ్ళు డయాబెటిక్ పేషెంట్స్ అని గుర్తుపెట్టుకొని, మనం ఎంత డెప్త్‌లో నీడ్లింగ్ చేయాలో అంత డెప్త్‌లో చేస్తే అది అందరికీ safe. Not only to the diabetic patients, to everybody. ఆ నీడ్లింగ్ ప్రాసెస్ అనేది చాలా కేర్‌ఫుల్‌గా చేయాలి. అది ఇవ్వాల్సిన డెప్త్‌లోనే చేస్తేనే ఆ కలర్ రిటెన్షన్ కానీ, ఏదైనా కానీ సస్టైన్ అవుతుంది. లేకపోతే ఏమవుతుంది, జస్ట్ ఇమాజిన్ ఒక చిన్న స్క్రాచ్ పడింది. అది పర్మనెంట్‌గా ఉండిపోతది మనకి.
Yes.
So, అది వెరీ అంటే it's a difficult task. ఇంకొకటి పేస్ కూడా మనం ఈక్వల్‌గా తీసుకెళ్ళాలి. ఆ నీడిల్ పేస్ అనేది కూడా ఈక్వల్‌గా తీసుకెళ్ళాలి. అంటే ఎక్కడ తగ్గించాలో అక్కడ తగ్గిస్తూ, ఎక్కడ పెంచాలో అక్కడ పెంచుతూ అది మనకి అంటే అది చేస్తున్న కొద్దీ అది మనకి ఎక్స్‌పీరియన్స్‌తోని మనకి తెలుస్తూ ఉంటుంది అది.
ఓకే.
ఒకటే పేస్‌తో కూడా తీసుకెళ్ళడం కరెక్ట్ కాదు నీడ్లింగ్ అనేది.
అండ్ కొన్ని చోట్ల ఇప్పుడు కొన్ని కంప్లెయింట్స్ వస్తూ ఉన్నాయి. చేసిన తర్వాత కొద్ది రోజులు బానే ఉంటుంది. తర్వాత అదొక టాటూ లాగా గ్రీన్ కలర్‌లో చేంజ్ అయిపోతుంది అని చెప్పేసి కూడా చాలామంది చెప్తున్నారు. అది దేనివల్ల జరుగుతుంది?
అంటే దీనిలో ఒక 2 కాజెస్ ఉన్నాయండి. ఫస్ట్ థింగ్ వచ్చేసి పిగ్మెంట్స్ ప్రాపర్‌గా వాడకపోవడం.
హ్మ్.
అంటే క్వాలిటీ ఆఫ్ పిగ్మెంట్స్ ఇవ్వకపోవడం. నెక్స్ట్ థింగ్ వచ్చేసి కలర్ చాయిస్. అంటే లైక్ ఇప్పుడు బ్లాక్ కలర్స్ ఉంటాయి.
హ్మ్.
బ్లాక్ కలర్స్ మనకి దేనితో తయారవుతాయి? ఏ పిగ్మెంట్స్ అండర్ బేస్ ఉంటుందంటే బ్లాక్స్ జనరల్‌గా బ్లూస్ అండ్ గ్రీన్స్ ఉంటుంది.
హ్మ్.
So, the darkest green will become black. The darkest blue will become black అనమాట. అందుకే బ్లూస్ అండ్ బ్లాక్స్ అంటాం జనరల్లీ.
హ్మ్.
ఈ బ్లూస్, గ్రీన్స్ అన్నీ కూడా బ్లాక్ కలర్సే అనమాట.
హ్మ్.
సో, ఏమవుతుందంటే అది మనకి లైట్ అవుతూ వస్తుంది.
హ్మ్.
ఆ పిగ్మెంట్ అనేది లైట్ అవుతున్నప్పుడు ఆ కింద ఉన్న దాని under tone are under base అనేది బయటకొస్తుందనమాట. నెక్స్ట్ థింగ్ ఇంకొకటి మనం ఆ పిగ్మెంట్స్ ఏవైతే స్కిన్‌లోకి ఇస్తామో అది మనకి బ్లడ్‌తో కలిసినప్పుడు కూడా లాంగ్ రన్‌లో మనకి డిఫరెంట్ కలర్ అవుట్‌పుట్ ఇస్తుందనమాట.
హ్మ్.
Point number 2. So, ఏంటంటే అలా కాకుండా మనం రైట్ డెప్త్ అనేది నీడ్లింగ్ అనేది చేయాలి ఇక్కడ. I mean like permanent మేకప్‌లో లేకపోతే PMU are micro pigmentation. Micro పిగ్మెంటేషన్‌లో ఇదొక జస్ట్ కాన్సెప్ట్ మాత్రమే.
హ్మ్.
బట్ ఏదైనా సరే నీడ్లింగ్ ప్రాసెస్ అనేది జాగ్రత్తగా తీసుకొని వెళ్ళాలి. So, ఇవి రీజన్స్ అనమాట కలర్ చేంజింగ్‌కి.
okay. హ్మ్.
ఇంకొక కాజ్ చెప్పాలి అంటే లైక్ చాలామంది చాలా క్లినిక్స్‌లో ఏం చేస్తున్నారు అంటే పర్టిక్యులర్‌గా వీళ్ళు వాళ్ళు అని కాదు, జనరల్‌గా వాళ్ళు పిగ్మెంట్స్ యూజ్ చేస్తారు.
హ్మ్.
ఎందుకు? ఇంటెన్షన్ ఏముంటుంది? లాంగ్ రన్‌లో అడుగుతారు. క్లయింట్స్ వచ్చేసి లాంగ్ రన్‌లో కావాలంటారు. వీళ్ళేం చేస్తారు? లాంగ్ రన్‌లో పర్మనెంట్‌గా ఉండేవి టాటూ పిగ్మెంట్స్ ఒకటే. సో, ఆ టాటూ పిగ్మెంట్స్ ఇన్‌ఫ్యూజ్ చేసేస్తారు ఫేస్ మీద. So, that should never be done. అసలు అలాంటిది చేయకూడదు.
ఓకే.
అది మనం కేవలం దీనిలో మైక్రో పిగ్మెంట్స్ మాత్రమే యూజ్ చేయాలి. అండ్ మనం స్కిన్ అండర్ బేస్ కూడా తీసుకొని అండ్ మన హెయిర్ టోన్ కూడా మ్యాచ్ చేసుకొని ఒకసారి పేపర్ టెస్ట్, పేపర్ నాప్కిన్ మీద టెస్ట్ చేసుకొని మనం చేస్తే మనకు అర్థమవుతుంది. అది ఏ అండర్ బేస్ వస్తుంది అనేది అర్థమవుతుంది. సో, ప్రతి ఒక్క క్లయింట్‌కి ప్రతి కలర్ మ్యాచ్ అవుతుందని చెప్పలేము.
ఓకే.
ఇప్పుడు మరీ ఎక్స్‌ట్రీమ్ ఫెయిర్‌గా ఉంటారు. సో, వాళ్ళకి బ్లాక్స్ ఇస్తే చాలా కొట్టొచ్చినట్టుగా కనపడుతూ ఉంటుంది. And moreover that gives you artificial look. Artificial look అనేది చాలా మంది ఇష్టపడరు.
అవును.
సో, ఎవరైనా సరే నేచురల్‌గా బావుండాలి, నేచురల్‌గా కనపడాలి అని అనుకుంటారు. సో, యాక్చువల్‌గా అలా కలర్ చాయిస్ అనేది మనం ఎక్స్‌పర్ట్‌ని బట్టి ఉంటుంది. ఆ క్లయింట్ స్కిన్ అండర్ టోన్‌ని బట్టి మనం కలర్ చాయిస్ అనేది సెలెక్ట్ చేసుకోవడం అనేది ఇక్కడ చాలా వైటల్.
సో, జనరల్‌గా ఏంటంటే మీరన్నట్లుగా నేను కూడా కొంతమందికి చూసాను. చాలా ఫెయిర్‌గా ఉన్నవాళ్ళు కంప్లీట్‌గా బ్లాక్‌లో microblading అనేది చేయించుకుంటే మేబీ అదేదో తెచ్చిపెట్టుకున్నట్టు అనిపిస్తూ ఉంటది.
ఎగ్జాక్ట్‌లీ.
ఆర్టిఫిషియల్‌గానే ఉంటుంది కానీ వాళ్ళని ఎంత చూసినా గానీ అది నేచురల్ లుక్ రాదు.
అయితే ఇక్కడ మనం కలర్ కాంబినేషన్స్‌తో కూడా చేయొచ్చు. లైక్ మరీ ఎక్స్‌ట్రీమ్ ఫెయిర్ ఉంటారు. వీళ్ళకి కొంచెం బ్లాండ్ కలర్స్ తీసుకోవచ్చు, బ్రౌన్స్ తీసుకోవచ్చు అండ్ విత్ మిక్స్ బ్లాక్. ఒక చిన్న టింట్ ఆఫ్ బ్లాక్, ఒక డ్రాప్ దీనిలో కూడా రేషియోస్ మిక్స్ చేసుకోవడం అనేది ఉంటుందన్నమాట.
ఓకే.
అంటే it's about the colour theory, nothing but. ఎలా వచ్చి మనకు అల్టిమేట్‌గా గ్రీన్ బేస్ కానీ, బ్లూ బేస్ కానీ క్లయింట్‌కి రాకుండా చూసుకుంటే అది wonderful. It's a wonderful job. And ఎందుకంటే అది ప్రాసెస్‌లో లైట్ అవుతూ రావాలి తప్పించి కలర్ చేంజింగ్ అన్నది జరిగితే it's a failure case. So, నేను ఇంతకుముందు చెప్పిన రీజన్స్ అన్నీ కూడా వీటికి కలర్ చేంజింగ్ అనే వాటికి కాజెస్ అన్నమాట.
ఓకే.
సో, అవన్నీ మనం అలా జరగకుండా కేర్‌ఫుల్‌గా చూసుకోవాలి. సో, నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఈ క్లయింట్స్ కానీ, లైక్ పేషెంట్స్ కానీ, whatever your term, so, వాళ్ళు ఏంటంటే కరెక్ట్ ఎక్స్‌పర్ట్స్‌ని చూసుకొని ఎక్కడ బాగా చేస్తున్నారు అని చెప్పి తెలుసుకొని, ఎవరైనా చేసిన వర్క్స్ ఉంటే చూసుకొని వాళ్ళు ఒకసారి అనాలిసిస్ తీసుకొని వెళ్ళడం మంచిది. ఎందుకంటే it's not like డైరెక్ట్‌గా వెళ్ళి మనం ఏదో ఫేషియల్ చేయించుకున్నట్టు, హెయిర్ స్టైలింగ్ చేయించుకున్నట్టు కాదు. ఎందుకంటే it's a permanent process. ఎప్పటికీ కూడా అది ఫేస్ మీద ఉండిపోయేది. దాన్ని తీయాలి అంటే again we have to remove అంటే it's a very difficult task. We have to go for the lasers only. అది కూడా లేజర్స్‌తోని ప్రాపర్‌గా కంప్లీట్‌గా క్లీన్ అవుతాయని లేదు. వితౌట్ స్కిన్ ఆ సెల్ డ్యామేజ్ అనేది చాలా జరుగుతుంది. స్కిన్ డ్యామేజ్ అనేది జరుగుతుంది. సో, దానికి హెయిర్ ఫాలికల్స్ అనేది ఫ్యూచర్‌లో మేబీ కొంతమందికి ఆ గ్రోత్ అనేది కూడా కొంచెం తక్కువగా ఉండడము, ఆ ప్లేస్‌లో హెయిర్ రాకపోవడము, లేకపోతే అది ఇర్రెగ్యులర్‌గా అది టాటూ రిమూవల్ అనేది కూడా ప్రాపర్‌గా చేయకపోతే అక్కడక్కడ ఉండిపోవడము, అలాంటి డిసడ్వాంటేజెస్ ఉంటాయన్నమాట. సో, చేయించుకునేదేదో సెర్చ్ చేసేసి, అనాలిసిస్ చేసుకొని, కొంచెం స్టడీ చేసి చేయించుకోవాలి.
ఓకే. జనరల్‌గా ఏంటంటే మీరు డైరెక్ట్‌గా చెప్పేది ఏంటి అంటే, ఒక క్వాలిటీ ప్లేస్‌లో చేయించుకోవడం అనేది చాలా సేఫ్ అని చెప్పి చెప్తున్నారు.
ఎగ్జాక్ట్‌లీ.
ఇప్పుడు కొంతమంది ఎక్కడ పడితే అక్కడ ఆఫర్స్ పెడుతున్నారు అని చెప్పేసేసి బయట ఒక రేంజ్‌లో ఉన్న ప్రైజెస్ వదిలేసేసి, తక్కువలో అయినా పర్లేదు సేమ్ వర్క్ కదా అని చేయించుకుంటే, బట్ క్వాలిటీ అనేది డెఫినిట్‌గా వేరే ఉంటుంది.
ఇప్పుడు అలా అని కూడా ఏం చెప్పలేమండి. ఇప్పుడు హై ఎండ్ ప్రైస్ 40,000 పెట్టిన దాదాపుగా ఇది బయట మనకి ప్రైస్ 10,000 నుంచి 40,000, 50,000 ఈవెన్ లాక్స్‌లో కూడా సెలబ్రిటీస్ అయితే వాళ్ళు లాక్స్‌లో అంటే 1.2 అలా చేయించుకుంటారు. అలా ఆ ప్రైస్‌లో పెట్టుకున్నా కూడా లైక్ ఇప్పుడేంటంటే ఇప్పుడు సెలబ్రిటీస్ అనుకోండి, వాళ్ళకి ఖచ్చితంగా ఒక ట్రస్ట్ ఉంటుంది.
హ్మ్.
వాళ్ళు అంత పే చేస్తున్నారు అంటే వాళ్ళ వర్క్ చూసి, వాళ్ళ ఇది చూసే వాళ్ళు పే చేస్తారు డెఫినిట్‌గా.
హ్మ్.
బట్ ఇక్కడ మన వరకి వచ్చేవరకు ఏమవుతుంది అంటే లైక్ ఇక్కడ మనం అంత స్టడీ చేయట్లేదు కదా!
హ్మ్.
చెప్పలేము. తక్కువగా ఇచ్చే వాళ్ళందరూ చెడగొడతారని లేదు. ఎక్కువగా చేసే వాళ్ళందరూ మంచిగా చేస్తారని కూడా లేదు. So many clinics are there.
Okay. At least we should take some reviews అనుకుంటా ఆ ప్లేస్ నుంచి.
ఎగ్జాక్ట్లీ. రివ్యూస్ అనేది ఖచ్చితంగా చూసుకొని వెళ్ళడం మంచిది. ఎందుకు అంటే ఇక్కడ ప్రైస్‌తోని సంబంధం లేకుండా అయిపోయింది.
మీరన్నట్లుగా నిజంగానే 40,000 తీసుకున్న దగ్గరైనా, 10,000 తీసుకున్న దగ్గరైనా క్వాలిటీ ఆఫ్ వర్క్ సేమ్ అయ్యి ఉండొచ్చు. రూ. 1,00,000 తీసుకున్న దగ్గర క్వాలిటీ ఆఫ్ వర్క్ తక్కువ కూడా అయ్యుండొచ్చు.
ఎగ్జాక్ట్‌లీ.
సో, ఏదైనా కానీ
యాక్చువల్‌గా నిజంగా చెప్పాలి అంటే క్వాలిటీ ఆఫ్ ప్రైస్ ఉన్నప్పుడు క్వాలిటీ ఆఫ్ వర్క్ అనేది డెఫినిట్‌గా ఉంటుంది.
హ్మ్.
సో, ఇప్పుడు ఖచ్చితంగా కానీ రూల్డ్ ఔట్ చేయడానికైతే లేదు.
హ్మ్.
తక్కువగా ఉన్నప్పుడు తక్కువ I mean quality of work వస్తుంది. ఎక్కువగా ఉన్నప్పుడు ఎక్కువ క్వాలిటీ ఆఫ్ వర్క్ వస్తుంది అన్నది ఎక్స్‌పెక్టేషన్ మాత్రం అంత కరెక్ట్ కాదు. ఈవెన్ 25,000 చార్జ్ చేస్తున్న వాళ్ళు పర్ఫెక్ట్‌గా చేయొచ్చు. 15,000 చార్జ్ చేస్తున్న వాళ్ళు పర్ఫెక్ట్‌గా చేయొచ్చు. అలా ఉంటుంది.
సో, ఫైనల్లీ ఏదైనా కానీ రివ్యూ బేస్డ్ వెళ్ళడం అనేది మాత్రం చాలా ఇంపార్టెంట్.
చాలా important.
Okay. Thank you ma'am.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.